ఉపాధ్యాయ మిత్రులకు వందనాలు. మిత్రులారా, మన IFPలలో దీక్షా పోర్టల్లో ఉన్న మన పాఠ్యపుస్తకాల్లో ఉన్న QR code కాంటెంట్లను పిల్లలకు ఏ విధంగా చూపించాలో ఈ చిన్న వీడియో ద్వారా తెలుసుకోండి. చూడండి.
ఈ చిన్న వీడియోలో దీక్ష యాప్ ద్వారా ఈ IFPలో పిల్లలకు QR code కాంటెంట్ను ఏ విధంగా చూపించాలనే దాని గురించి చిన్న వీడియోలో వివరిస్తాను. శ్రద్ధగా చూడండి, నేర్చుకోండి. ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేయండి. ఫస్ట్ మీరు IFPని స్టార్ట్ చేసిన తర్వాత, ఆన్ చేసిన తర్వాత ఒక్కసారి మీకు నెట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ నెట్ ఇక్కడ మనకు కనిపించకపోతే దీన్ని ఒకసారి ఆఫ్ చేసుకొని మళ్ళీ ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకుంటే ఇక్కడ మనకు కావాల్సినటువంటి ఏదైతే మనకు నెట్ ఉందో దాన్ని ఇక్కడ పాస్వర్డ్ మనం ఇక్కడ కొట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు మన IFPకి నెట్ కనెక్ట్ అయింది. దీన్ని మనము క్లోజ్ చేద్దాము. ఇప్పుడు నెట్ కనెక్ట్ అయిన తర్వాత ఒక్కసారి మరి ఈ IFP అనేది ఆండ్రాయిడ్ మోడ్లో ఉందా లేదా కంప్యూటర్ మోడ్లో, PC మోడ్లో ఉందా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఆండ్రాయిడ్ మోడ్లో కనుక పెట్టుకుంటే మీకు నెట్ చాలా తక్కువ ఖర్చు అవుతుంది, లేకపోతే కంప్యూటర్ మోడ్లో ఉంటే నెట్ ఎక్కువగా ఖర్చు అవుతుంది. చూడండి ఒకసారి దాన్ని ఇక్కడ ఈ రెండు బాణాల గుర్తు ద్వారా మనం ఇక్కడ క్లిక్ చేసుకుంటే ఇక్కడ చూడండి, PC version and Android version. Already మన IFP Android వర్షన్లోనే ఉంది, అంటే మనకు నెట్ ఎక్కువ స్పీడ్ అవసరము లేదు. ఇప్పుడు మనము ఈ బ్రౌజర్ను మనము క్లిక్ చేస్తే ఇక్కడ గూగుల్ క్రోమ్లో మనము దీక్ష అని టైప్ చేసుకోవాలి. చూడండి, DIKSHA type చేసిన తర్వాత Diksha login మీరు క్లిక్ చేయండి. Diksha login క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ కావాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, సర్చ్ బార్ ఉంది. ఇక్కడ కూడా పేరు కొడితే మేము తయారు చేసినటువంటి అన్ని కూడా ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఫస్ట్ లాంగ్వేజ్, సెకండ్ లాంగ్వేజ్లో అనేవి ఇక్కడ కనిపిస్తాయి. కానీ లాగిన్ చేసుకుంటే ఏ పాఠమైనా, తెలుగు అయినా, ఇంగ్లీష్ అయినా, హిందీ అయినా, సోషల్ అయినా, సైన్స్ అయినా మనము చూడొచ్చు. సైన్ ఇన్ ఎట్లా చేయాలో ఒకసారి చూడండి. ఈ సైన్ ఇన్ క్లిక్ చేయండి.
క్లిక్ చేస్తే ఇక్కడ మనకు లాగిన్, మన ఎంప్లాయ్ ఐడి ప్లస్ పాస్వర్డ్తో మనము లాగిన్ కావాలి. చూడండి, పాస్వర్డ్ ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్ ఉందా లేదా అనేది. ఆ తర్వాత మీరు ఎంటర్ చేయండి. ఎంటర్ చేస్తే జస్ట్ ఒక 2-3 సెకండ్ల టైం తీసుకొని ఇక్కడ ఒక పేజ్ డిస్ప్లే అవుతుంది. ఆ డిస్ప్లేలో ఇప్పుడు నా పాస్వర్డ్ ప్రకారము నా పేరు కూడా ఇక్కడ వచ్చేసింది. ఇప్పుడు ఇందులో మనము సర్చ్ బార్ కనిపిస్తుంది ఇక్కడ. ఈ సర్చ్ బార్లో మనము మనకి ఏ పాఠము కావాలనో ఆ పాఠము యొక్క క్యూఆర్ కోడ్ను మనము తీసుకోవాలి. ఇలాంటి క్యూఆర్ కోడ్ ప్రతి పాఠంలో రెండు ఉంటాయి. ఒకటి పాఠం దగ్గర ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ను ఇన్పుట్ క్యూఆర్ కోడ్ అంటారు. పాఠం తర్వాత అభ్యాసంలో ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ను అవుట్పుట్ క్యూఆర్ కోడ్ అని అంటారు. ఈ క్యూఆర్ కోడ్ కింద కొన్ని లెటర్స్ మరియు సంఖ్యలు ఉంటాయి. చూడండి, ఒక లెటరు ఒక సంఖ్య, ఒక లెటరు ఒక సంఖ్య, ఒక లెటరు ఒక సంఖ్య, మొత్తం 6 ఉంటాయి. అంటే 3 లెటర్స్ ఉంటాయి, క్యాపిటల్ లెటర్స్, 3 సంఖ్యలు ఉంటాయి. ఇవి అక్కడ మనము ఆ సర్చ్ బార్లో టైప్ చేయాలి. చూడండి, ఫస్ట్ సర్చ్ బార్ క్లిక్ చేయగానే మనకు ఇక్కడ మళ్ళీ ఈ సంఖ్య 8 ఒకసారి చూసుకుంటే 9ME3R8 correct ఉందా లేదో ఒకసారి చూసుకొని సర్చ్ను క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే జస్ట్ 1-2 సెకండ్ల తర్వాత ఇక్కడ మనకు కావాల్సినటువంటి పాఠము ఆ క్యూఆర్ కోడ్ దీక్ష యాప్లో ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ పాఠము ఇక్కడ మనకు ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. దీన్ని మళ్ళీ మనం క్లిక్ చేస్తే ఇటు సైడ్కు ఈ క్యూఆర్ కోడ్లో ఏమేమి ఉన్నాయనేది మొత్తము కనిపిస్తాయి. చూడండి, ఇందులో మనకు కావాల్సినటువంటి ఏ వీడియో అయినా మనము పిల్లలకు ఈజీగా చూపించవచ్చు. చూడండి, ఇక్కడ అభ్యాస్ ఆ అనేది అభ్యాసంలో రాజా బదల్ గయా పాఠంలో అభ్యాసము చూద్దాం. జస్ట్ 1-2 సెకండ్ల మాత్రమే టైం తీసుకుంటుంది. పెద్దగా ఫుల్ డిస్ప్లే అవుతుంది. చూడండి,
छात्र इस वीडियो को देखने के बाद अलग अलग शब्दों के विलोम शब्द लिखना सीखेंगे। सीखे गए विलोम शब्दों का वाक्य प्रयोग करना सीखेंगे। राजा बदल गया पाठ, शब्द भंडार आबिट देखिए। नीचे दिए गए शब्द पढ़ो, उनके विलोम शब्द लिखो, वाक्य प्रयोग करो। शब्द क्या है? पास, बड़ा, गरीब, देश। एक पास शब्द का विलोम शब्द लिखकर उसका वाक्य प्रयोग भी किया गया है। देखते हैं उदाहरण। पास का विलोम शब्द क्या है? दूर। मक्का मस्जिद चार मीनार के पास है, बिरला मंदिर दूर है। बड़ा शब्द, बड़ा शब्द का विलोम शब्द क्या है? छोटा है। वाक्य, हाथी बड़ा है, कुत्ता छोटा है। गरीब का विलोम शब्द अमीर है। अब वाक्य प्रयोग कीजिए।
ఈ విధంగా మనము మనకు క్యూఆర్ కోడ్లో ఉన్నటువంటి పాఠంలో అది ఏ అంశం కావాలన్నా, ఎక్స్ప్లెనేషన్ Content కావాలన్నా, లేదా అభ్యాసం కావాలన్నా, లేదా అందులో ఉన్నటువంటి క్విజ్ కావాలన్నా, దేనైనా మనం ఈజీగా పిల్లలకు ఈ ఐఎఫ్పిలో చూపించవచ్చు. మిత్రులారా, ఈ వీడియోను లైక్ చేయండి, నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను ఉపాధ్యాయులందరికీ షేర్ చేయండి. ధన్యవాదాలు.